తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
సార్, అంత కలిసి ఉన్నారు కదా మీరు అమ్మగారు.
ఉమ్, అవును.
ఆహ్, మరి నేచురల్లీ మీకు మనసు ఇప్పుడు పీకుతుంది కదా బాగా. మిస్ అవుతారు కదా!
లేదు.
లేదా?
లేదు లేదు ఎందుకంటే we had a wonderful life. ఒక ఎనభై by time eighty four eighty five she was.
హ్మ్.
Last it one year two years she was not doing that well.
హ్మ్.
So అప్పుడు ఏమైందంటే ఒక మీటింగులో హైదరాబాద్లో ఏదో సన్మానం జరిగినప్పుడు అది ఇది she was also talking.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమెకు ఒక కోరిక కోరింది. ఏమిటంటే నాకు అన్నీ అదే మాట్లాడుతూ ఒకే ఒక కోరిక, ఆయన కంటే ఒక అడుగు ముందుకు వెళ్ళిపోవాలని.
హ్మ్.
She asked. తర్వాత నన్ను అడిగారు, మీ కోరిక ఏమిటి? ఆమె కోరిక నా కోరిక కూడా అన్న.
హ్మ్.
Because ఆమె లేకుండా I can నాకు స్క్రిప్ట్ అని అది అని ఇవన్నీ చాలా నాకు అవకేషన్స్ ఉన్నాయి, ప్యాషన్స్ ఉన్నాయి. నేను లేకుండా ఒక క్షణం
ఉండలేరు. హ్మ్.
సో ఆ వెళ్ళిపోయిన తర్వాత ఆ ఒక్కరోజు నాకేం అనిపించలేదు, అక్కడే తిరుగుతున్నట్టుండింది. చూస్తే చూస్తే బాడీ ఉంది, క్రిమేషన్కి వెళ్ళాం, అంతా చేసాం, ఏమి రాలే.
హ్మ్.
రెండు మూడు రోజులు అయిన తర్వాత నాకు తెలిసింది she not there అని.
హ్మ్.
అక్కడ ఉన్నట్టు నాకు ఇన్ని ఏళ్ళు అయిన తర్వాత That death separation అది ఉంటుంది ఉన్నది భయంకర.
అదే. అదే.
అప్పుడు లేదే ఇక్కడ ఉండవలసింది లేదే, ఇలా మాట్లాడాల్సింది లేదే, ఇక్కడ అదే కలిసి టీవీ చూసేవాడు అదే. అప్పుడు ఒక రెండు మూడు రోజులు మరోజుగా ఉన్నాను నేను. ఇంకా టెన్ డేస్ కూడా కాలే. వాళ్ళందరూ ఫోన్లు చేయరు, ఆదిత్య వీళ్ళంతా కూడా నువ్వు ఎలా ఫోన్ చేయాలి ఆయనకు, చాలా ఇదిమైనారా, చాలా దిగులుగా ఉన్నారు. ఆమె ఏదో పిలిచి అడిగినట్టు అనిపించింది నాకు, ఎందుకు అలా మరోజుగా కూర్చుంటారు మూల కూడా, go and work, do that అన్నట్టు ఒక ఫీలింగ్ వచ్చింది నాకు.
అబ్బా!
వెంటనే తెచ్చి ఆదిత్య, ఫస్ట్ ఆదిత్యకు ఫోన్ చేశాను. ఆదిత్య ఏంటి, I'm just happy, ఏదైనా చూడు వర్క్ అట్లా. అదే they're all stunned by the way.
<chuckles>
నేను అందరికీ సార్ సార్ వెరీ సార్, ఏ పర్వాలేదు, ఎవ్రీథింగ్ is all right అంతే. That's the spirit.
That is the spirit of life sir.
<laughs>
Your life personified. జీవితం ఎలా ఎలా ప్రకటితం అవ్వాలనుకుంటుందో మనుషుల ద్వారా అన్ని గుణగణాలు సార్ మీకు. మరి ఎవరి ఇన్‌ఫ్లూయెన్సెస్ వల్ల మీరు తల్లిదండ్రులా? లేక మీరు చదివిన పుస్తకాలైనో?
పుస్తకాలు కాదు, తల్లిదండ్రులు.
హ్మ్.
మా ఫాదరు ఇద్దరు, మా ఫాదరు మదరు.
హ్మ్.
ఫాదరు చాలా సెన్స్ ఆఫ్ హ్యూమర్, ఆయన ఇచ్చిన పెద్ద ఆస్తి అది.
హ్మ్. హ్మ్. అవును. మీరు హ్మ్.
ఆయన ఎయిటీ ఫోర్త్ ఇయర్లో he was be taken to operation theatre.
హ్మ్.
కొంచెం డాక్టర్స్ అంతా వచ్చారు. ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి అందరు డాక్టర్స్ వచ్చారు, how are you అని అడిగారు. I'm my age is against you, but my sense of humour is with you, go.
హ్మ్. I అక్కడ కూడా జోక్ వచ్చేసాను అది.
నేను కూడా చాలామంది కోవిడ్ వచ్చింది నాకు.
ఓ కోవిడ్ వచ్చింది సార్ మీకు?
నాకు హోమ్ క్వారంటైన్, సో పాజిటివ్ అని చేశారు. పాజిటివ్ తర్వాత వెంటనే ఇక్కడ తెలుసు కదా సోషల్ మీడియాలో కోవిడ్ వచ్చిందనే ఇక్కడ కోవిడ్ వచ్చింది అంటారు, హాస్పిటల్ అంటారు, సీరియస్ అంటారు.
అంతే.
నెక్స్ట్ ఈ రకంగా ఒక గంటలో వెళ్ళిపోతుంది, సృష్టిస్తారు అన్నమాట. కథా చర్చల్లో స్క్రిప్ట్లో వాళ్ళు పెట్టుకుంటే బ్రహ్మాండంగా చెప్తారు.
అంతే అంతే.
సో నేనైతే వెంటనే వీడియో ఇచ్చాను. వీడియో ఇచ్చి ఫేస్బుక్లో అతను వేశాను. ఏమిటంటే ఇప్పుడే నేను పాజిటివ్ అని చెప్పి డాక్టర్ నాకు చెప్పారు కోవిడ్. నేను అడిగాను డాక్టర్, నేను చిన్నప్పటి నుంచి పాజిటివ్, ఇప్పుడు కొత్తగా పాజిటివ్ అంటున్నారేంటి? I always positive, why are you talking positive అని ఇచ్చాను.
అంతే
ఎవరో ఇదేమిటి ఇట్లా మాట్లాడుతుంటే కూడా ఎవరో జాగ్రత్తగా I gave that. So it was
sir. మీ సినిమాలో ఎన్ని సినిమాలు ఉన్నా కూడా కొన్ని మైల్ స్టోన్ ఫిల్మ్స్ అన్ని అవి గుర్తుండిపోయిన సినిమాలు ఎప్పటికీ నిలిచిపోతాయి. Because first time అలాంటి సాహసం ప్రయోగం చేశారు. అపూర్వ సోదరులు కావచ్చు, లేకపోతే మన పుష్పక్, ఆఫ్ కోర్స్ పుష్పక విమానం అది చెప్పక్కర్లేదు, ఇంకా మాటే చెప్పక్కర్లేదు దాని గురించి.
అవునవునవును
అలాగే మైకేల్ మదన్ కామరాజు, ఇంకా అసలు ఒకటి కాదు అన్ని అన్నీ కూడా. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ అయితే my all time favourite.
అవును అవును
ఆ కృష్ణదేవరాయలు, ఆ పాటలు, అది ఇది ఇవన్నీ ఈ బీజ రూపంలో స్ఫురణ ఎక్కడి నుంచి వస్తుంది మీకు? అంటే కథ తీసుకుని మీరు అల్లేస్తారా స్క్రీన్ ప్లే?
అది అప్పుడప్పుడు అంతే అంతే అది ముందరే వస్తుంది ఐడియా. మెయిన్ ఐడియా కనుక ఈ రకంగా చేయాలనుకుంటే దానికి అట్లా అట్లా అల్లుకుంటూ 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 పోలేదు, అది వస్తుంది. అది ఒక either you call it a gift or a God given, or నేను ఎందుకే చెప్పానే ఆల్ ఆర్డైన్డ్ అని.
అదే అదే అవును, ఆల్ ఆర్డైన్డ్.
ఈ టైంలో అది వస్తుంది కనుక అది వస్తుంది, లేకపోతే రాదు. సో వస్తుంది, అదేదో అదృష్టం, అది నేను కూర్చుంటే వస్తుంది. డిస్కషన్లో బాగా వస్తుంది.
మీకు ఎవరు రాసి అంటే ఎవరన్నా డైలాగులు రాసి పెట్టేవారా మీకు అందరూ?
అదే నేను ముందర ఎలా రాశాను. ఇప్పుడు నాకేమిటంటే మోర్ విజువల్ది, the written thing is very less.
అవును
నా పిక్చర్స్ అంతా కూడా I do not believe in dialogue dialogue అదంతా కూడా ఏమంటే ఒరిజినల్ సినిమాలు పురాణాల నుంచి వచ్చింది, ఫోటోగ్రాఫ్ స్టేజ్ ప్లేస్ అవి. నేను డైలాగ్ లేకుండా
అవును నడవదు.
రోజు నేను నీతిని తెలుగు పిక్చర్ అందులో ఎక్కువ విజువల్స్ ఎక్కువ.
మీ ఫస్ట్ పిక్చర్ కదా సార్ తెలుగులో?
మా ఫస్ట్ పిక్చరు పెద్ద ఫ్లాపు,
అవును. ఎంత బాగా చెప్తున్నారు సార్.
Super duper. అది ఎటువంటి పిక్చర్ అంటే నీతి చేసి వచ్చి బాపు గారు అంత ఎవరి డైరెక్టర్ ఎవరి సంగీతం శ్రీనివాసన్ వెతికాడు ఆయన. విశాఖపట్నంకు రాశాడు, you don't miss something different something different అని చెప్పి. తర్వాత గుమ్మడి వెంకటేశ్వరరావు వీళ్ళు పిక్చర్ రిలీజ్ చేశారు, వీళ్ళంతా పెట్టారు కదా.
మరి ఫ్లాప్ అని ఎలా అన్నారు సార్?
అప్పుడే సందేహం వచ్చింది, ఈ బాపు గారు ఎప్పుడు ఇంత బాగుందన్నారు, నాకేదో సందేహం వచ్చింది. పిక్చర్ అయింది. అదే బాపు గారికి అదే అయితే బాపు గారు సీతా కళ్యాణ్ తీశారు, ముత్యాల ముగ్గు. అది ప్రతి పిక్చర్ నన్ను పిలిచి పక్కన కూర్చోబెట్టుకుని అది చూస్తారు, చాలా క్లోజ్.
ఆయన దానికి పిలిచాడు సీత కళ్యాణం. నేను చెప్పాను, ఇది జనవరి ఫస్ట్ రిలీజ్ చేస్తే డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు రన్ అవుతుంది. ముత్యాల ముగ్గప్పుడు మేము ప్రే చేసాం ఇది ఉండాలని, ఇది అయితే కాదు, ఇది ఏవే ప్రేయర్ అక్కర్లే ఉందని చెప్తున్నారు. గుమ్మడి వెంకటేశ్వరరావు గారు ఆ పిక్చర్ని ఏదో కృష్ణా డిస్ట్రిక్ట్ ఏదో కొన్నారు.
హ్మ్. హ్మ్.
నేను పిక్చర్ చూసి ఈ మాట అన్నాను. ఎవరో ఆయన చెప్పారు గుమ్మడి వెంకటేశ్వరరావు, సింగీతం శ్రీనివాసరావు చెప్పారట ఈ రకంగా వన్ ఇయర్ ఆడుతుందట. సింగీతం శ్రీనివాసరావు నిజంగా చెప్పారా, నిజంగా చెప్పారా రెండు సార్లు అడిగి ఎవరైనా పిలిచాం.
ఓహ్! మీరు చెప్పారు కాబట్టి.
అంటే మేము
అదే మీరంతా మీ ఆలోచన.
రాజులు ఆహా వీళ్ళు చెప్పారా బాగుందని, అయితే అంతే, ఆ సుమారుగా ఉందంటే దాన్ని హిట్టే వేరు, అది సూపర్ హిట్.
అవును. అవును.
అదేం పిక్చర్ అన్నాం అనుకోండి, అబా బాబా అదేం పిక్చర్ అన్నారు. అది అటువంటి సినిమా ఆ రకంగా జరిగింది.
రా సార్ రాంగానే మెట్ల మీద గోడ మీద ఆహ్, అపూర్వ సంగీతం కమల్ హాసన్ గారు మీకిచ్చినది.
అప్పు అవును అవును,
ఏమిటి సార్ మీ ఇద్దరి బాండింగు?
అది మేము మమ్మల్ని గురించి మేమే నవ్వుకుంటాం, we laugh at ourselves.
ఆ!
ఒక మంచి బాండింగ్ ఉండింది.
హ్మ్.
ఏదో అప్పుడెప్పుడో పిలిచాము, టికెట్ పడేటప్పుడు ఆయన తర్వాత మంచి పిక్చర్స్ చేయడం, అక్కడి నుంచి వరుసగా సొమ్ము ఒకటి ఒకటితో స్టార్ట్ చేసి వరుసగా వచ్చాం.
హ్మ్.
ఈ మధ్య ఆయనకి ఏమిటంటే, నేను ఎక్కువగా నాకు నేను ఇవ్వడం లేదనేది ఒక కంప్లైంట్.
హుహు.
అందరూ చేస్తే వస్తుంటారు కదా, I'm the one person who doesn't appear. ఇప్పుడు మీరు చెప్తున్నారు కనుక వెయిట్ అపియర్,
అవును. అవును.
లేకపోతే వెరీ రేర్లీ కనిపించరు.
ఎక్కడ కనిపించరని.
దగ్గర అది కూడదని కాదు, అదేమిటో దానికి డ్రైవ్ లేదు. సో అతనేం చేశాడంటే, హీ దాన్ని రమ్మండి చేద్దామంటే నేను ఆ సుముఖత ఏదో బర్త్డే పిలుస్తారు, అంత ఎనిమిది గంటల తొమ్మిది గంటలకి నేను వస్తాను వెళ్ళిపోతాను, ఇటువంటివన్నీ కొన్ని అన్నిటికీ కాదు వెళ్ళ వెళ్ళదు అది కాదు.
కాబట్టి మీరు వెళ్ళరు. మీరు మింగిల్ అవ్వరు.
సో ఆయన ఒక సెలబ్రేట్ చేశాడు నాలుగు నా సినిమాలు, అమావాస్య చంద్రుడు ఒకటి, రాజపర్వేది, పుష్పక విమానం, తర్వాత అపూర్వ సోదరుడు, విచిత్ర సోదరులు, బొంబాయి ఎక్స్ప్రెస్, ఈ నాలుగు సినిమాల ఫెస్టివల్స్ ఆ ఎన్ఎఫ్డిసి థియేటర్లో వేసి మూడు గంటల నుంచి ఆరు గంటలకు, ఆరు గంటలకి ఏంటంటే ఇప్పుడు మణిరత్నం గారు అంటే, ఇళయరాజా అంటే, పిసి శ్రీరాము, ఏఆర్ రెహమాన్, వీళ్ళందరూ ఒక్కొక్క రోజు పిలిచి మన నాగశ్విన్, అమల అందరూ వచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
వచ్చి ఒక్కొక్కరు వాళ్ళు నన్ను ఇంటర్వ్యూ చేయడం, అంటే క్వశ్చన్స్ అడగడం, నేను వాళ్ళకి చెప్పడం, నేను సెంటర్స్ నాకు ఒక వేరే డైరెక్టర్ షేర్ వేసి వాళ్ళు చెప్పడం, కమల్ హాసన్ రావడం, ఇది ఒక ఫెస్టివల్ చేసింది ఆయన.
ఆ! హ్మ్. హ్మ్.
దానికి అపూర్వ సంగీతం అని పేరు పెట్టాడు.
ఓహో! ఆ సీరీస్ తాలూకు పోస్టర్ అది. అదే బ్యాక్ డ్రాప్.
<laughs> దానికి అదే అది.
హ్మ్.